చాలామందికి ఎన్నో శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక రుగ్మతలతో బాధపడుతూ ఉంటారు. కానీ వారు అనారోగ్యం వచ్చింది, శారీరక అనారోగ్యం వచ్చింది, దానికోసము ఎన్నో రోజుల నుంచి మందులు వాడుతూ ఉంటారు. అయినా తగ్గుతూ ఉండవు. తగ్గుతున్నట్లు ఉంటే కానీ తగ్గవు. ఇంకా మానసికంగా ఆనందంగా ఉండరు. ఇంట్లోనూ ఇదిలోనూ గొడవలు ఎందుకో అర్థం కావు. దానికోసము ఎంతోమంది సిద్ధాంతుల దగ్గరికి వెళ్తుంటారు, గురువు దగ్గరికి వెళ్తుంటారు, పూజలు, యజ్ఞాలు, హోమాలు అన్నీ చేయిస్తుంటారు. కానీ ఆ మానసిక రుగ్మతలు తగ్గవు. కొంతమంది మానస హాస్పిటల్ అంటే సైకాట్రిస్ట్ హాస్పిటల్ కూడా వెళ్తుంటారు, తగ్గవు. ఇంట్లో కూడా తీసుకెళ్తుంటారు, తగ్గవు. ఇంకా కొంతమందికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఒడిదుడుకులు లోనవుతూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క గోల్స్ రీచ్ అవ్వలేకపోతుంటారు. ఎందుకో అది కూడా అర్థం కాదు. ఇంకా ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు, భగవంతునితో అనుభూతి అవడం కోసమని. అది కూడా చాలా వరకు అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు అనారోగ్యం వచ్చింది, మందులు వేసుకుంటున్నాము, తగ్గిపోవాలనుకుంటాము, అది తగ్గదు. ఎందుకు తగ్గదో తెలియదు. ఇంట్లోని ఈదిలోని గొడవలు ఉన్నాయి, ఎంతోమంది గురువుల దగ్గరికి, సిద్ధాంతుల దగ్గరికి తిరుగుతుంటారు, పూజలు హోమాలు చేస్తుంటారు, అవి కూడా తగ్గవు. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు వచ్చినా తగ్గవు, ఆధ్యాత్మిక ఎదగలేరు. కారణం ఏమిటంటే మనకి సమయము తక్కువ, ఒత్తిడులు ఎక్కువ, అంటే పనులు ఎక్కువ. రెండు, శరీరాన్ని కష్టపెట్టము, సుఖపెడదాము ట్రై చేస్తూ ఉంటాము. మానసికంగా మనసుకి ఒత్తిడి తెస్తాం, మనసుకి పని ఎక్కువ చెప్పేస్తాం. ఈ రెండింటి కారణం వల్ల ఎంతోమంది యోగా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, యోగ పరంపర విధానాల పీఠాలు ఉన్నాయి. వారి వారి విధానాల్లో పూజలు చేయిస్తుంటారు, జపాలు చేయిస్తుంటారు, ధ్యానాలు చేయిస్తుంటారు, ఎక్సర్సైజులు, ప్రాణాయామాలు నేర్పిస్తుంటారు. కానీ శారీరక అనారోగ్యాలు కొంతమందికి తగ్గవు, కొంతమందికి తగ్గుతాయి. మానసిక అశాంతులు కొంతమంది తగ్గుతాయి, కొంతమంది తగ్గవు. ఆర్థిక ఇబ్బందులు కొంతమంది తగ్గుతాయి, కొంతమంది తగ్గవు. ఎందుకు అంటే తగ్గిన వాళ్ళకి ఎందుకు తగ్గుతున్నాయంటే ముందర విషయం ఏముందో పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి సమయం పెట్టాలి.
దానిని నిర్మూలించుకోవడానికి సమయం పట్టాలి. మనదంతా టైం బాండింగ్. వచ్చామా, ఉన్నామా, వెళ్ళిపోయామా, ఈ టైంకి వచ్చామా, ఈ టైంకి వెళ్ళిపోయామా, ఈ టైంలో పనులన్నీ అయిపోవాలి. అది ఎట్లా అవుతుంది? అవదు. ఎందుకంటే ప్రతిరోజు ఒకే విధంగా ఉండదు. ప్రతిరోజులో ప్రతి గంట ఒకే విధంగా ఉండదు. ప్రతి గంటలో ప్రతి నిమిషం ఒకే విధంగా ఉండదు. ప్రతి నిమిషంలో ప్రతి సెకండ్ ఒకే విధంగా ఉండదు. ప్రకృతి కదా, మారిపోతూ ఉంటుంది. బట్ మనం అనుకుంటాము ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఎట్లానే జరగాలనుకుంటాము. ఈ ఒత్తిడికి మనసు డిస్టర్బ్ అయిపోతుంది. కేవలం మనసే డిస్టర్బ్ అవుతుంది. ఈ మనసు డిస్టర్బ్ అవ్వటం వల్ల చక్రాస్ వీక్ అయిపోతుంటాయి. చక్రాస్ వీక్ అయిపోవడం వల్ల తద్వారా చక్రాస్కి ఇన్ఫ్లుయెన్స్ చేసే ఆర్గాన్స్ వీక్ అయిపోతుంటాయి. దీని ద్వారా శరీరము అనారోగ్యానికి దగ్గరైపోతుంటుంది. మన యొక్క ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి టార్గెట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. శరీరమేమో అనుకూలించదు, మనస్సు ఏమో అనుకూలించదు, వ్యవహారాలు మాత్రం అనుకూలించాలనుకుంటాం మనం. వృత్తి వ్యాపార ఉద్యోగాలు ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాము. అవి రావు, ఇవి పోవు. ఎందుకంటే మనము ప్రతిరోజు ఇలాగే జరగాలనుకుంటాము. టైం బాండింగ్ అయిపోయింది. మనం మందులు వేసేసుకున్నాము, అనారోగ్యం ఎందుకు తగ్గట్లే తగ్గదు. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ప్రతిరోజు మనం పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము, అందులో ఎదుగుదల ఎందుకు రాదో తెలియదు మనకి. ఇవన్నిటికి కారణం ఏంటంటే మానసిక ఒత్తిడి. మనం టైం బాండింగ్ పెట్టుకుంటాం, ఈ టైం బాండింగ్లోనే పడిపోతున్నాం. ఇక్కడ ఎవరైతే దీన్ని తెలుసుకుంటారో సమయానికి మనము ఖర్చు పెడతామో, మనం సమయాన్ని ఖర్చు పెట్టాలి. సమయమే పాలన. ఆ సమయాన్ని ఎప్పుడైతే ఖర్చు పెట్టామో ఆ సమయంలో ఏదో జరగచ్చు మనకి, ఏదో ఇన్ఫర్మేషన్ రావచ్చు, ఏదో అద్భుతం జరగచ్చు. ఆ అద్భుతాన్ని మిస్ అయిపోతాం మనం. ఆ అద్భుతమే మనల్ని పడేస్తుంది బయటికి. మీకు అర్థమైందని చెప్పింది? అన్మ్యూట్ అవ్వండి, అన్మ్యూట్ అవ్వండి.
బాగా అర్థమైంది, బాగా అర్థమైంది గురూజీ.
అర్థమైంది.
చక్కగా స్పష్టంగా చెప్పారు. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో జరిగే విషయమే ఇది.
ఎందుకంటే మనకి టైం లేదు, టైం లేదు, టైం లేదు, టైం లేదు.
పెట్టలే.
ఒత్తిడి, పని ఒత్తిడి, ఆఫీసులకు వెళ్ళిపోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, వీధిలో పనులు చేసుకోవాలి, ఒత్తిడి, టైం లేదు. ఎందుకంత ఒత్తిడి పెట్టుకున్నామంటే మనకున్న తక్కువ సమయంలో ఎక్కువ పనులు పెట్టేసుకున్నాం. మనకున్న తక్కువ సమయంలో ఎక్కువ పనులు పెట్టేసుకున్నాం. దానివల్ల ఏమవుంది, ఏమి సాధించలేము.
బట్ యోగా దగ్గరికి వచ్చేసాము, ప్రాక్టీస్ చేసేసాము.
తిండికే అయిపోతుంది గురూజీ. వంట
అవును.
పనికే బోల్డు పడిపోయారు.
అవును. ఎందుకంటే మనకి క్లాస్కి వస్తున్నాము, ప్రాక్టీస్ చేసేసాము. కొన్నాళ్ళ తర్వాత అడుగుతారు మళ్ళీ, గురూజీ ఇన్నాళ్ళు బట్టి ప్రాక్టీస్ చేస్తున్నాం, మాలో మార్పులు కనబడలేదటండి కొంతమంది. ఎందుకు మార్పులు కనబడతాయి? వచ్చేసామా, వెళ్ళిపోయామా, ఉన్నంతసేపు కూడా మైండ్ అంతా అక్కడే ఉంటుంది. ఇంకా ప్రాక్టీస్ అవ్వలేదు, ఇంకా ప్రాక్టీస్ అవ్వలేదు, ఇంకా ప్రాక్టీస్ అవ్వలేదు, గమ్మున అయిపోతే బాగుండు, గమ్మున అయిపోతే బాగుండు, గమ్మున అయిపోతే బాగుండు.
అవును.
వచ్చేసాము, ప్రాక్టీస్ చేస్తే వెళ్ళిపోయాం. మనసు అంతా అక్కడ ఉంది, ఇక్కడ ప్రాక్టీస్లో లేదు. అప్పుడేమవుద్ది? మనం ఏ పర్పస్ కోసం అయితే కూర్చున్నామో ఈ క్షణము, ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేయలేము, ఎంజాయ్ చేయలేము. ఓకేనా? రైట్.
అవును గురూజీ.